హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈ వీడియోలో లెహంగా ఎలా కుట్టుకోవాలో చూపిస్తానండి. కుచ్చుల లెహంగా చీరలో క్లాత్ 3.5 మీటర్లు తీసుకున్నానండి. లెహంగా పొడవు మొత్తం 42 ఇంచీలు, నడుము 40 ఇంచీలు. ఇక్కడ లెహంగా పొడవు కట్ చేసుకోవడానికి 39 ఇంచులు తీసుకుంటాను. బార్డర్ గురించి 4 ఇంచులు క్లాత్ తీసుకోవాలి. నడుము దగ్గర బెల్ట్ వేసుకుంటాం కదా, అక్కడ 1 ఇంచ్ పోతుంది. కింద మడత పెట్టి కుట్టడానికి 1 ఇంచ్ పోతుంది. మొత్తం 42 ఇంచీలు తయారీ. ఈ విధంగా అయితే మనం లెహంగా కట్ చేసుకోవాలి. పైన నడుము దగ్గర మనం డోరీ వేసుకుంటాం కదా, దాని గురించి అయితే ఈ విధంగా బెల్ట్ క్లాత్ తీసుకొని కిందన పెట్టాలండి. ఫస్ట్ కిందన పెట్టి దానిపైన అయితే ఈ పెద్ద పీస్ ఉంటుంది కదా మనం కుచ్చులు పెట్టుకోవడానికి కోసం, అది పెట్టి ఈ విధంగా కుచ్చులు మనం పెట్టుకోవాలి. మీరు ఇక్కడ చూస్తున్నట్టుగా అయితే చూడండి, నేను 2 ఇంచులు క్లాత్ పట్టుకుంటూ కుచ్చులు అయితే ఒకదాని తర్వాత ఒకటి నెమ్మదిగా పెడుతున్నాను. ఒకదాని పక్కన ఒకటి పెట్టుకోవాలండి. అన్ని కుచ్చులు సమంగా ఒకేలాగా రావాలి. ఈ మనం బెల్ట్ తీసుకున్నాం కదా, ఆ బెల్ట్కి సరిపోయినట్టుగా అయితే మనం కుచ్చులు అన్నీ ఒకే లెవెల్లో వచ్చేటట్టుగా అయితే చూసుకోవాలండి. ఎక్కువ తక్కువ రాకూడదు, ఒకే లెవెల్గా రావాలి. కొద్దిగా ఎక్కువ తక్కువ వచ్చినట్టుగా అయితే మీరు ఇప్పుకుంటూ మళ్ళీ ఒకసారి కుట్టుకోవచ్చు. చూడండి, నేను చాలా క్లియర్గా చూపిస్తున్నాను, దగ్గర నుంచి చూపిస్తున్నాను మీకు. క్లాత్ని ఇలా జరుపుకుంటూ మొత్తం ఒకదాని తర్వాత ఒకటి, అంటే ఒక్కొక్క కుచ్చు పక్కన ఇంకో కుచ్చు రావాలి. ఇలా వస్తే మనకి నీట్గా సమంగా అన్ని కుచ్చులు ఒకేలాగా వచ్చేటట్టు చూసుకోవాలండి. మనం ఇక్కడ కుచ్చులన్నీ పెట్టేసాం కదా, ఇప్పుడు చివరిలో క్లాత్ ఇలాగా మడుచుకుంటూ అయితే కుట్టుకోవాలి. ఇక్కడ లాస్ట్లో ఇక్కడ నేను చైన్ వేసి మీకు చూపిస్తాను. కొద్దిగా ఓపెన్ పెడతాం కదా, అక్కడైతే నేను చైన్ వేసుకుంటే మనకి ఖాళీలా కనిపించకుండా నీట్గా ఉంటుందండి. ఈ మోడల్ లెహంగాలు చాలా పాత మోడలు, కాకపోతే ఇప్పుడైతే ఇవే ట్రెండింగ్ నడుస్తున్నాయి. ఇప్పుడు పట్టు క్లాతులు లెహంగాలు ట్రెండింగ్ కదా, ఇలాగే కుడుతున్నారు. 2 సంవత్సరాల ముందు అయితే ఖలీ లెహంగాలు, అంబ్రెల్లా లెహంగాలు చాలా ట్రెండింగ్ ఉండేవి. ఇప్పుడు మళ్ళీ ఓల్డ్ లెహంగాలు ఫ్యాషన్ అయ్యిందండి. మీరు కూడా కొత్తగా టైలరింగ్ నేర్చుకున్నట్టుగా అయితే ఇలాంటివి ఇంట్లో మీరు ట్రై చేయొచ్చు. లాస్ట్లో దీని మీద కుట్టు వేసి చూపిస్తానండి కుచ్చుల పైన. అది ఎలా వేస్తానన్నది మీరు ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో షేర్ చేయండి. అలాగే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది ఒక చీర, ఈ చీరతో ఒక లెహంగా, బ్లౌజు, ఫ్రాక్ కూడా కుట్టాను. ఆ వీడియో అయితే ఛానల్లో ఉందండి, ఒకసారి చెక్ చేయండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకుంటున్న వారికి చాలా ఈజీ పద్ధతిలో చూపించానండి. చూడండి, ఇప్పుడైతే మొత్తం మనం కుచ్చులన్నీ పెట్టేశాము. ఇక్కడ లాస్ట్లో కొద్దిగా బార్డరు మిగిలింది కదా, అక్కడ మనం మడత పెట్టుకొని మళ్ళీ ఒకసారి ఇలా కుట్టుకుంటున్నామండి. చూస్తున్నారుగా, దీని మీద మరో కుట్టని వేసుకుంటున్నాను చివరిలో. ఇప్పుడు ఇది మనం ఫోల్డింగ్ చేసుకొని మళ్ళీ లోపలికి క్లాత్ని మడుచుకుంటూ దీని మీద అయితే ఒక కుట్టు వేసుకోవాలండి. ఇప్పుడు మనం దారాలన్నీ నీట్గా కట్ చేసుకోవాలి. దారాలు ఇలాగా చీరలతో ఈ బార్డర్ చీరలు ఇలా కుట్టేటప్పుడు దారాలు వస్తే ఒక దారం పైకి వస్తే మొత్తం అన్నీ పోముల్లా బయటకు వచ్చేస్తాయి. అందుకని నీట్గా దారాలన్నీ కట్ చేసుకొని నీట్గా ఇలా కుట్టుకోవాలి. చూసారా, సమంగా ఇలా పట్టుకుంటూ మనమైతే ఇక్కడ కుట్టుకోవాలి. చూస్తున్నారుగా నేను ఎలా బార్డర్ని నడుము క్లాత్ దగ్గర ఎలా సర్దుకుంటూ అయితే కుడుతున్నానో. ఇక్కడ ముడతలు రాకుండా నీట్గా చూసుకుంటూ కుట్టుకోవాలండి.
ఇక్కడ బార్డర్ మొత్తము జాయింట్ అయ్యింది కదా, దీని పక్కనే ఇంకో కుట్టేసుకోవాలి. ఇక్కడ ఊడకుండా నీట్గా ఉంటుంది. చూసారా, దీని పక్కన ఒక కుట్టు, ఒక పాదం ఇంచు గ్యాప్ ఇంచుకుంటూ బెల్ట్ పై అయితే మరో కుట్టు వేసుకోవాలి. బెల్ట్ కుట్టిన తర్వాత లెహంగా మొత్తం కుట్టిన తర్వాత ఈ బెల్ట్లో మనము అంటే లెహంగాకి డోరీస్ కుట్టుకుంటామండి, డిజైన్ డోరీ. అది కూడా మీకు చూపిస్తాను. ఈ వీడియో అయితే మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూడండి, నేను ఎలాగా చిన్నగా గ్యాప్ ఉంచుకుంటూ కుడుతున్నానో అదేవిధంగా కుట్టుకోవాలి. అసలు ముడతలు రాకుండా చూసుకోవాలండి. ఇప్పుడు మనం చైన్ కుట్టుకుందామా? చైన్ ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనము చివర్లు కొద్ది కొద్దిగా క్లాత్ని మడుచుకుంటూ కుట్టుకున్నాం కదా, జిప్ని కొంచెం కిందకి పెట్టుకుంటూ ఇలాగా చూడండి, ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా కొద్దిగా పైకి చైన్ వదులుకోవాలి. వదిలిన తర్వాత దీని మీద అయితే నెమ్మదిగా ఒక కుట్టు వేసుకోవాలండి. చైన్ మీద కుట్టు రాకుండా చూసుకుంటూ అయితే నెమ్మదిగా మనం కుట్టేసుకోవాలి.
చైన్ వేయడానికి 6 ఇంచీలు గ్యాప్ ఉంచుకుంటే సరిపోతుందండి. 5-6 ఇంచీలు ఇంత గ్యాప్ అయితే సరిపోతుంది మనకి. చూడండి, ఇక్కడ చైన్ కుట్టిన తర్వాత రఫ్ చేస్తూ మనం సూదిని బయటికి తీస్తూ ఇంకో సైడ్ మళ్ళీ కుట్టు వేసుకుందామా. ఈ చైన్ అయితే చాలా పెద్ద సైజ్ చైను. నేను 6 ఇంచీలు చైన్ తీసుకున్నాను, మిగతా చైన్ అయితే కట్ చేసేసానండి. ఇప్పుడు రెండో సైడ్ కూడా సేమ్ అదే విధంగా కుట్టు వేసుకుందామా. ఇలా చైను లెహంగాకి వేసుకుంటే మనకి ఇక్కడ ఓపెన్ వస్తుంది కదా, ఆ ఓపెన్ మనకి రాకుండా అంటే కవర్ అవ్వడం కోసం ఇలా చైన్ వేసుకుంటే అప్పుడు లెహంగా వేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇది మనము నడుము సైజు కుట్టుకుంటున్నాం కదా, అందుకని ఈ విధంగా అయితే మనం చైన్ వేసుకోవాలి. ఇప్పుడు రెండో సైడ్ కూడా చైన్ వేయడం అయ్యింది, చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసుకోవాలి. ఇక్కడ మళ్ళీ మనం రఫ్ చేసుకోవాలి.
ఇప్పుడు చైన్ అయితే మొత్తం కంప్లీట్ అయ్యిందండి కుట్టడము. ఇప్పుడు సైడ్ జాయింట్ ఎలా చేసుకుంటానో చూడండి. సైడ్ జాయింట్ చేసినప్పుడు ఒక్క పోము కూడా బయటికి రాకుండా, దారాలు అస్సలు బయటికి కనిపించకుండా నీట్గా ఫినిషింగ్తో నేనైతే ఎలా కుడతానో మీరు చూడండి. ఇక్కడ చైను హెచ్చు తక్కువలు ఉన్నాయేమో అని ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. అంటే రెండు మనము ఇలాగ ఓపెన్గా కుట్టాం కదా, అది రెండు సమానంగా రావాలి. రెండు సైడ్లు 6 ఇంచులు వచ్చేటట్టుగా అయితే చూసిన తర్వాత మనం ఇక్కడ సైడ్ జాయింట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ఈ పెద్ద చైన్ కనిపిస్తుంది కదా, ఇదైతే కొద్దిగా కట్ చేసిన తర్వాత ఇక్కడ పైకి కొద్దిగా చైన్ వదిలాం కదండి, హాఫ్ ఇంచు, అదైతే లోపలికి మడుచుకుంటూ కొద్దిగా ఇక్కడ రఫ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కొద్దిగా లోపల మడుచుకోవాలి. ఇలా మడిచిన తర్వాత మనం ఇక్కడ రఫ్ చేసుకోవాలి. రెండో సైడ్ కూడా అదే విధంగా రఫ్ చేసుకోవాలి. దారాలు మొత్తము కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న దారాలు కనిపిస్తూ ఉంటాయి కదా, అవైతే మొత్తం మనము నీట్గా కట్ చేసుకోవాలి. రెండో సైడ్ కూడా సేమ్ అదే విధంగా కుట్టుకోవాలండి. ఇదిగోండి, నేను ఇలా లోపలికి మడిచాను. ఇక్కడ కొద్దిగా చిన్నగా కుట్టు వేసుకుంటున్నాను. అంటే ఇక్కడ మనం నాడ గుచ్చుతాం కదా, మనకి అక్కడ ప్రాబ్లం రాకుండా నాడ లోపలికి వచ్చేటట్టుగా అయితే చిన్నగా కుట్టేసుకోవాలి. ఇప్పుడు వేసాము, అయిపోయింది. ఇక్కడ చైన్ కట్ చేసుకొని నేను ఎలా జాయింట్ చేస్తానో చూడండి. ఇక్కడ ఒక్క పోగు కూడా బయటికి అస్సలు కనిపించదు. ఇలా చైన్ పట్టుకుంటూ అయితే ముందు మనము ఇక్కడ ముందు కుట్టు వేసుకోవాలండి. వేసిన తర్వాత ఇలా క్లాత్ని లోపలికి మడుచుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక సైడ్ నుంచి అయితే లోపలికి నేను మడుచుకుంటూ అయితే కుట్టుకుంటున్నాను. ఒక సైడ్ మనము చీరలో పీకో ఉంది కదా, ఆ క్లాత్ని బయట పెడుతూ రెండో సైడ్ ఉన్న క్లాత్ లోపలికి మడుచుకుంటున్నాను. ఈ విధంగా మెల్లగా మడుచుకుంటూ అయితే కుట్టుకోవాలి. చూస్తున్నారా, ఈ విధంగా కుట్టారంటే అస్సలు మనకి దారాలు అస్సలు బయటికి కనిపించవు, నీట్ ఫినిషింగ్తో వస్తుందండి. ఇక్కడ కూడా దారం కనిపించింది కదా, అది కూడా కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మీరు కుట్టారంటే పట్టు లెహంగాలకి, చీరలు వచ్చిన ఇలాంటి చీరలు క్లాత్ లెహంగాలకి కుట్టారంటే చాలా నీట్ ఫినిషింగ్తో వస్తుంది. నేను ఫ్రాకులు కూడా అలాగే కుడతాను.
ఇప్పుడు చూసారా, ఒక సైడ్ అయితే ముందు కుట్టేసాం కదా, అదే పట్టుకుంటూ మళ్ళీ మనం హాఫ్ ఇంచ్ క్లాత్ని పట్టుకుంటూ మళ్ళీ ఒక సైడు లోపలికి మడుచుకుంటూ అయితే నీట్గా కుట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా లోపలికి మడుచుకుంటూ అయితే కుట్టుకుంటున్నాను. హాఫ్ ఇంచ్ క్లాత్ పట్టుకోవాలండి ఇక్కడ. మీకు అర్థం అవ్వడం కోసము చాలా నెమ్మదిగా చాలా క్లియర్గా చూపిస్తున్నానండి. చూసారా ఎంత నీట్ ఫినిషింగ్తో వచ్చింది, అస్సలు ఒక్క దారం కూడా పైకి కనిపించకుండా వచ్చింది. ఇలాగా ఎక్కడైనా చిన్న దారాలు కనిపిస్తే మనము కత్తెరతో కట్ చేసుకొని ఫినిషింగ్గా ఉందో లేదో చూసుకోవాలండి. ఒకసారి మొత్తం చెక్ చేసుకోవాలి. ఈ విధంగా కుట్టిన తర్వాత చివర్లో అంటే లెహంగా చివర ఉంటుంది కదా, అక్కడైతే మనము ఈ క్లాత్ని ఇలా మడుచుకుంటూ అయితే ఇంకో కుట్టు వేసుకుంటే అప్పుడు మనకి లెహంగాలో కిందన చాలా నీట్గా ఉంటుందండి. ఈ విధంగా కుట్టేసిన తర్వాత ఇప్పుడు దీనికి మనము పైన నడుం దగ్గర కుచ్చుల దగ్గర కుట్టి చూపిస్తానని చెప్పాను కదండి, ఎలా కుడతానో చూడండి. ఇలాగా కుచ్చులన్నింటినీ సర్దుకుంటూ అయితే మనము ముందుగా ఒక పెద్ద కుట్టు వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా నెమ్మదిగా సర్దుకోవాలి. అన్ని కుచ్చులు లెవెల్గా ఒకేలాగా రావాలండి. ఇలా కుట్టిన తర్వాత దీని మీద క్రాస్ క్రాస్గా మళ్ళీ ఇంకో కుట్లు అనేది వేసుకుంటాను, మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా, నేను ఎంత నెమ్మదిగా క్లాత్ని సర్దుకుంటూ అయితే కుడుతున్నానో మీకు అర్థం అవ్వటం కోసము చాలా నెమ్మదిగా చూపిస్తున్నానండి. ఇదే విధంగా లాస్ట్ వరకు ఇలా కుట్టుకోవాలి. ఇక్కడ చాలా దగ్గర నుంచి కూడా ఒకసారి చూపిస్తున్నాను చూడండి ఎలా సర్దుకుంటున్నానో. కుచ్చులన్నీ ఒకే లెవెల్లో రావాలి. ఇలా వచ్చినట్టుగైతే మనకి సైడ్ క్రాస్గా కుట్టుకుంటాం కదా, అవైతే నీట్గా వస్తాయి. ఆ కుట్లన్నీ వేసిన తర్వాత ఇప్పుడు మనం ఈ కుట్టు అయితే లాస్ట్లో విప్పవచ్చు. ఇలా వేసుకుంటే కనుక మనకి క్రాస్ కుట్టు చాలా నీట్గా వస్తుందండి. క్లాత్ అస్సలు జరగకుండా నీట్గా వస్తుంది. చూడండి నేను ఎలా వేస్తున్నానో.
ఇక్కడ నేను కుట్టు ఎలా వేస్తున్నానంటే ఒక కుచ్చు పైన తిన్నంగా కుట్టు వేస్తున్నానండి. ఇలాగా ఈ విధంగా ఇలా వేసిన తర్వాత మళ్ళీ మనం సూదిని లోపల పెట్టుకుంటూ లోపల వైపు సూది పెట్టి పాదాన్ని పైకి ఎత్తుతూ క్లాత్ని ఇలా జరుపుకుంటూ క్రాస్గా ఇంకో కుట్టు వేసుకోవాలి. ఇలాగా ప్రతి ఒక్క దాని మీద ఇలాగే కుట్లు వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా నేను ఎలా క్లాత్ని జరుపుకుంటున్నానో. అందుకని ఫస్ట్ అయితే ఈ కుచ్చుల పైన పెద్ద కుట్టు అనేది వేస్తాను. ఇలాగ కుచ్చులు జరగకుండా నీట్ ఫినిషింగ్తో రావటం కోసము మనం ఇలా కుట్టేటప్పుడు అలాగ ఒక పెద్ద కుట్టు వేసుకున్నామంటే అసలు క్లాత్ జరగదు. చూడండి, లాస్ట్లో మళ్ళీ మీకు ఇంకా దగ్గర నుంచి చూపిస్తున్నాను ఎలా క్లాత్ జరుపుతున్నాను అనేది. ఇదే విధంగా ప్రతి ఒక్క కుచ్చు మీద మనము ఇలాగే కుట్లు వేసుకోవాలి. ఈ లెహంగాలకి ఇలా కుట్లు వేసుకుంటే మనకి కుచ్చులు లెహంగా కదండి ఇది, పెద్ద కుచ్చులు అంటే 2 ఇంచ్ క్లాత్ పట్టుకుంటూ మనము మడుచుకుంటూ అయితే కుచ్చులు పెట్టుకున్నాం కదా. ఈ విధంగా వేసుకుంటే మనకి నడుము దగ్గర ఫిట్టింగు చాలా బాగుంటుందండి. అంటే ఈ కుచ్చులు ఇలా పైకి లేకుండా నీట్ ఫినిషింగ్తో వస్తుంది. మీరు ఒకసారి క్లియర్గా చూడండి ఎంత నీట్గా వేస్తున్నానో. ఇలా వేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. ఇక్కడైతే నేను వీడియో స్కిప్ చేయకుండా చాలా నీట్గా చూపిస్తున్నాను, మీకు చాలా దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. ఈ లెహంగాకి ఇదే మెయిన్ అండి. ఇలాంటి కుట్లు మనకు కరెక్ట్గా వచ్చాయంటే లంగా వేసుకునేటప్పుడు మనకి నీట్గా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి, నీట్ ఫినిషింగ్తో. ఈ లెహంగా బ్లౌజు నేను ప్రిన్సెస్ కట్ కుట్టాను. Front boat neck, back deep neck డిజైన్తో కుట్టానండి. చాలా నీట్గా వచ్చింది. ఆ వీడియో అయితే మీకు నెక్స్ట్ మళ్ళీ పెడతాను ఛానల్లో. మీరు ప్రతి ఒక్కటి నా ఛానల్ ఓపెన్ చేసి చూడండి. నేను ప్రతి ఒక్కటి క్లియర్గా నీట్గా చూపిస్తాను. కొత్త వారైతే మన ఛానల్ చూసి చాలా సింపుల్ పద్ధతిలో నేర్చుకోవచ్చండి ఈజీగా. ఇప్పుడు లెహంగాకి మనము డోరీ ఎలా కుట్టుకోవాలో చూద్దామా. ఇది డిజైన్ డోరీ. దీనికి నేను క్లాత్తో హ్యాంగింగ్స్ కుట్టి చూపిస్తాను. చూసారా, మీరు ఫస్ట్ ఫోటో చూసినట్టుగైతే మీకు తెలుస్తుంది హ్యాంగింగ్స్ అలాగా పెద్దగా పెట్టాను. ఇగోండి, ఈ విధంగా క్లాత్ని అయితే పట్టుకుంటూ మనం ఇలా మడుచుకోవాలి. మడిచిన తర్వాత ఇదే విధంగా కుట్టుకోవాలి. మళ్ళీ ఒకసారి చూపిస్తాను. దగ్గర నుంచి ఇంకోసారి చూపిస్తాను చూడండి.
మీకు అర్థం అవటం కోసము చాలా నెమ్మదిగా చూపిస్తున్నానండి ఇక్కడ. మీరు కూడా ఈ వీడియో చూసి మీ లెహంగా కూడా ఎలాగ కుట్టుకోవచ్చు, కుచ్చుల పైన ఎలా నేను కుట్టు వేశాను, అదేవిధంగా డోరీలు చూడండి, లెహంగాలో చైన్ కూడా వేసి చూపించాను. డోరీకి హ్యాంగింగ్స్ వేసుకోవటం కోసము ఇక్కడ నేను చూసారా 4 ఇంచీలు వెడల్పు, 4 ఇంచీలు పొడవు క్లాత్ తీసుకున్నాను. ఇదే విధంగా మడుచుకుంటే అయితే ఎలా కుట్టుకోవాలండి, మనము క్రాస్గా ఇలా మడుచుకోవాలి. మడుచుకుంటూ ఇలా కుట్టిన తర్వాత హ్యాంగింగ్స్ అయితే రెడీ అయిపోయాయి. చూసారా, ఇప్పుడు నేను లెహంగాకైతే డోరీ గుచ్చేసాను. చూడండి ఎంత అందంగా ఎంత నీట్ ఫినిషింగ్తో లెహంగా అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. Thank you for watching my video. Thank you. Bye.